సార్, స్థలం మనదే అని ప్రూవ్ చేసుకోవడానికి ఎలాంటి డాక్యుమెంట్స్ ఉండాలి?
పట్టాదారు పాస్బుక్ ఉండాలండి ల్యాండ్ అయితే. హౌస్ అయితే హౌస్ ట్యాక్స్ తాలూకా పాస్బుక్ ఉంటుంది, హౌస్ ట్యాక్స్ కట్టిన బుక్ ఉంటుంది, ఆ బుక్ ఉండాలి.
ఓకే.
కరెంటు కడతాం కదా, Current bill కావాలి.
Current bill.
వాటర్ ట్యాక్స్ కట్టినట్టయితే వాటర్ ట్యాక్స్ బిల్ కావాలి. ఎక్కడుంది ల్యాండ్ అనుకోండి, సర్వే నెంబర్ ఎక్కడ, ఏ ఊర్లో ఉంది, ఎన్ని గజాలు ఉంది, లేకపోతే ఎన్ని ఎకరాలు ఉంది, దాని పట్టాదారు పాస్బుక్ ఉంటుంది. ఇవన్నీ కూడా చూపించాలన్నమాట. అది ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళకి చెందుతుంది అనమాట. అవే ప్రూఫ్ అనమాట Government ప్రకారం.
Okay.
అదే
ఒకవేళ కేసు పెట్టాలన్నా ఇవన్నీ తీసుకొచ్చి పెడితే ఓకే.
ఇవన్నీ కంపల్సరీ ఉండాలి. ఇన్ కేస్ అది స్థలం కొన్నది అనుకోండి, సేల్ డీడ్ ఉంటుంది. లేదంటే ఎవరైనా గిఫ్ట్ ఇచ్చారనుకోండి, గిఫ్ట్ డీడ్ ఉంటుంది.
ఓకే.
లేదా అలా కాకుండా మార్టిగేజ్ చేస్తారు కొంతమంది, మార్టిగేజ్ దాని తాలూకా డీడ్ ఉండాలి, మార్టిగేజ్ డీడ్ ఉండాలి.
అవును.
ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఆథరైజ్డ్ అయ్యి ఉండాలి. కొన్ని రిజిస్టర్ అయ్యి ఉండాలి, కొన్నింటికి నోటరైజ్ చేసి ఉంటేనే కూడా సరిపోతుంది. మ్యాక్సిమం అయితే రిజిస్టర్ చేసి ఉండాలి.
ఓకే.
రిజిస్టర్ ఎందుకంటే ప్రతి భూమికి కూడా పట్టాదారు పాస్బుక్ ఇస్తారు.
సార్, ఇప్పుడు మనం చూసి దేవస్థలాలు పట్టాలంటారు, దేవస్థలాలు భూములు అంటారు. అలాంటి స్థలాల్లో ఒక ఇల్లు కట్టుకున్నట్లయినా, లేదు అంటే ఆక్రమించిన స్థలాలు కొన్ని ఉంటాయి, వాళ్ళ దగ్గర నుంచి ఇంకొకరు కొనుక్కుంటారు, ఇంకోళ్ళ దగ్గర నుంచి ఇంకోళ్ళు కొనుక్కుంటారు. అలాంటప్పుడు గవర్నమెంట్ మాది అని చెప్పి జప్తు చేస్తూ ఉంటారు, ఈ స్థలం గవర్నమెంట్ సంబంధించింది అన్నప్పుడు. అలాంటప్పుడు ఈ కొనుగోలుదారి ఎలాంటి విషయాల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది?
గవర్నమెంట్ భూమి డీ పట్టాలు అంటారండి. డీ పట్టాలకి ఎప్పుడు కూడా ఒకరికి అమ్ముకోవడానికి హక్కు ఉండదు. ఇన్ కేసు మీ గవర్నమెంట్ ఇచ్చి పట్టా ఇచ్చింది అనుకోండి, డీ పట్టా ఇచ్చింది అనుకోండి, మీరు నివసించడానికే, మీరు అమ్ముకోవడానికి హక్కు ఉండదు.
ఓకే.
మీ సంతానము మీ వంశం అంతా కూడా దాంట్లో ఉండొచ్చు, మీకు అమ్ముకోవడానికి హక్కు లేదు. అలా కొనడానికి కూడా చెల్లదు కొన్నా కానీ, ఎందుకంటే మీ పేరు మీద ఉంటుంది అది.
చల్లదు. ఓకే.
అయితే కొంతమంది ఏం చేస్తారంటే, ఇటువంటి 20 years దాటిన తర్వాత కొంతమంది ఏం చేస్తారంటే, మీ పేరు మీద ఉంటుంది కానీ వాళ్ళు మీ దగ్గర ఒక అగ్రిమెంట్ రాయించుకొని అందులో వాళ్ళు మీ సంతానం కింద ఉంటారు. వాళ్ళు ఆ విధంగా ఉంటారు తప్ప బుక్లో అయితే మారదు.
ఓకే. ఓకే. పూర్తిగా పేరు ట్రాన్సాక్షన్స్ అయితే అవ్వదు.
ఒక గవర్నమెంట్ ఎప్పుడైనా ఒక ఈ స్కీమ్ బిల్లు పెట్టిందంటే ఆ ఇయర్ తాలూకు బుక్ ఉంటుంది అనమాట. ఏ స్కీమ్ కింద ఇచ్చారు, ఎన్ని గజాలు ఇచ్చారు, ఎంతమందికి ఇచ్చారు, ఇవన్నీ కూడా డీటెయిల్స్ ఉంటుంది. ఆ ఒక బుక్ ఉంటుంది, ఒక బౌండ్ వాల్యూమ్. అది ఒక రిజిస్టర్ ఆఫీస్లో ఉంటుంది, లేకపోతే కలెక్టర్ ఆఫీస్లో ఉంటుంది. మెయిన్ కలెక్టర్ ఆఫీస్లో ఉంటుంది అండి.
ఓకే.
సో అందులో అయితే పేరు మారదు. కానీ ఇలా జరుగుతుందని చెప్పేసి ఇంకో వ్యక్తి సెకండ్ పర్సన్ ఎవరైనా కంప్లైంట్ పెడితే ప్రభుత్వం స్వాధీనం చేసేసుకోవచ్చు దాన్ని.
ఆహా. ఇమీడియట్ గా.
ఎవరు కొనుక్కొని ఎన్ని మార్పులు మారినా కూడా ప్రభుత్వం స్వాధీనం అయిపోతుంది. ఎందుకంటే ఎప్పటికీ కూడా జనరల్గా ప్రైవేట్ భూమి కూడా ప్రభుత్వాందే. ప్రభుత్వానికి అవసరం అనుకుంటే, ఇప్పుడు నా స్థలం అన్నా సరే, నా ల్యాండ్ ఉంది, ప్రభుత్వానికి అవసరం వచ్చింది అనుకోండి, ప్రభుత్వానికి అవసరం వస్తే ప్రభుత్వం తీసుకోవచ్చు, కానీ మాకు కాంపెన్సేషన్ ఇవ్వాలి.
అంటే ఇప్పుడు బ్రిడ్జ్ కడుతున్నారు అనుకోండి, రోడ్ వైండింగ్ లో హాఫ్ ఆఫ్ the ఇల్లు పోతది. అలాంటప్పుడు గవర్నమెంట్ వాల్యూ కట్టి అమౌంట్ ఇస్తూ ఉంటారు కదా. యాక్చువల్ గా బయట అమ్ముకుంటే ఆ స్థలం రేటు వేరు, గవర్నమెంట్ ఇచ్చిన స్థలం రేటు వేరు. ఎలా సార్ ఆ ఫ్లక్చుయేషన్ ఎలా స్టార్ట్ అవుతుంది ప్రైస్ కి?
ఫస్ట్ ఎప్పుడైనా సరే ఒక బ్రిడ్జి కట్టాలి, పలానా ఏరియా కట్టాలనుకున్నారు అనుకోండి, ప్రభుత్వ స్థలం ఉంటే సరే సరే, ప్రభుత్వ స్థలం లేదనుకోండి, ప్రైవేట్ ఉన్నాయనుకోండి, ల్యాండ్ అక్విజిషన్ చేయాలి, ఎక్వైర్ చేయాలి.
ఓకే.
పబ్లిక్ నుంచి గవర్నమెంట్ ల్యాండ్ ఎక్వైర్ చేయాలి. ఎక్వైర్ చేసి వాళ్ళకి కాంపన్సేషన్ ఇవ్వాలి. అమరావతి ఉందండి, రాజధాని కట్టడానికి ప్రభుత్వం రైతుల దగ్గర నుంచి భూములు తీసుకుంది, వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఇచ్చింది.
కొన్ని వేలు భూములు. అవును,
అంటే ఈ డెవలప్ చేసిన దాంట్లో 30% మీకు ఇస్తాను, మిగతాదంతా కూడా ప్రభుత్వంకి వెళ్తుంది అని చెప్పేసి ఇస్తారు. లేదా ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే అక్కడ వాళ్ళకి ఇవ్వలేని పరిస్థితులు ఏం చేస్తారంటే వేరే ప్లేస్లోనే వీళ్ళకి స్థలం ఇస్తారు, ప్లస్ కాంపన్సేషన్ కూడా ఇస్తారు.
స్థలం ఇస్తారు,
అది రేషియో ఏంటంటే 1+2 ఇవ్వాలన్నమాట. ఇప్పుడు సపోజ్ మీది ఒక ఎకరం పోయింది అనుకోండి, అక్కడ అది ప్రైమ్ ఏరియా అనుకోండి, దానికి ఆల్టర్నేట్ డబల్ ఇవ్వాలన్నమాట. 2 ఎకరాల స్థలం ఇంకో దగ్గర ఇవ్వాలి. లేదు ఇక్కడ అనుకోండి, ఆ రోజు ఉన్న ప్రభుత్వ స్థలం రేట్ ఎక్కడైతే ఉందో ఆ రేట్ ప్రకారం ఇవ్వాలి.
రేటు ప్రకారం
ఇచ్చి ఆ ప్రభుత్వానికి సంబంధించి దేని పర్పస్ అయితే తీసుకున్నారో అదే కట్టాలి. అట్లా కట్టకుండా వేరే వేరే కట్టడానికి అయితే లేదు. వేరే వేరే కడితే మళ్ళీ మీరు కేసు వేయచ్చు వాళ్ళపైన.
కేసు వేయచ్చు. ఓకే
అట్లా కాకుండా వాళ్ళు ఏ పర్పస్ అయితే తీసుకున్నారో ఆ పర్పస్ కోసం ఉపయోగిస్తే మాత్రం మీరు ప్రభుత్వం పైన కేసు వేయడానికి వీలు లేదు.
ఓకే.
అలాగే డీ పట్టాలకు వచ్చేటప్పటికి కంప్లీట్ ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది. మీరు నివసించడానికే తప్ప మీరు అమ్ముకోవడానికి హక్కు లేదు, ఇంకోటి కొనడానికి కూడా హక్కు లేదు.
కొనడానికి కూడా హక్కు లేదు.
కొనుక్కున్నా కానీ అది రిజిస్టర్ అవ్వదు. టెంపరీ పత్రాలు రాసుకోవడం తప్ప ఎవరికైతే అలర్ట్ చేస్తారో వాళ్ళ ఫ్యామిలీ ఉండాలి, వాళ్ళ వంశమే ఉండాలి తప్ప వేరొకరు ఉండటానికి లేదు.
ఎవరైతే వచ్చిందో వాళ్ళకే చెందుద్ది. Okay okay
అలా కాకుండా వేరొకరి గురించి ఉన్నట్టయితే పక్క కూడా ఎవరైనా ఇంకోటి థర్డ్ పార్టీ ఎవరైనా కంప్లైంట్ పెడితే ప్రభుత్వం వెంటనే స్వాధీనం చేసుకుంటుంది.
okay, thank you sir, thank you so much.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు,
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
Bye bye.
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా పాడే పాటే నాకంటున్నా పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులు నేను వాడుతూ ఉన్నా నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా నీవులు ఆశ రేపుతూ ఉన్నా రాత్రిల నన్ను జోగొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.